మీరు ఎప్పుడైనా మీ బొటనవేలు ఎలా ఉందో చూసుకున్నారా? బొటనవేలు కూడా వ్యక్తి వ్యక్తిత్వం గురించి ఆధారాలను ఇస్తుంది. మరో మాటలో చెప్పాలంటే వారి బొటనవేలు చూసి వారి వ్యక్తిత్వాన్ని కొంతవరకు అంచనా వేయవచ్చట. స్ట్రైట్గా బొటనవేలు ఉన్నవారైతే మొదట పిడికిలి తర్వాత బొటనవేలు వంగదు. అలాంటి బొటనవేలు ఉన్నవారు సాధారణంగా మొండిగా ఉంటారట. వారు వివిధ పరిస్థితుల్లో ఆధిపత్య ధోరణిని పోషిస్తారట. మరి అలాంటి వ్యక్తులు వాస్తవికంగా కూడా ఉంటారు. మళ్ళీ దాని ప్రతిదాన్ని కూడా తర్కంతో అంచనా వేస్తారట. నాయకత్వ పరంగా కూడా వారు ముందుంటారట. అయితే వారు మాత్రం ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటారు. అంతేకాదు, వారి సంభావ్య ప్రమాదాలను కూడా ముందుగా గుర్తించే టాలెంట్ వారిలో ఉంటుందట. స్వీయ క్రమశిక్షణ ఉంటుంది. అలాగే స్వీయ నియంత్రణ కూడా అతి ముఖ్యమైన బలాలు వారికి. మరి వంగిన బొటనవేలు ఉన్నవాళ్ళు మొదటి పిడికిలి తర్వాత బొటనవేలు కానీ వంగిన వ్యక్తులు అయితే మాత్రం త్వరగా వారు భావోద్వేగానికి గురవుతారట. వారు కొత్త వాతావరణ పరిస్థితులకు చాలా సులభంగా అలవాటు పడతారు. అలాగే వారు ఇతరుల పట్ల కూడా చాలా సానుభూతి, దయ కలిగి ఉంటారట. స్వతహాగా జిజ్ఞాస, ఇంట్రెస్ట్ కలిగిన ఈ వ్యక్తులు లక్ష్యాలను సాధించడానికి మాత్రం మార్గాలను వెతుక్కోవడంలో కూడా చాలా చాలా టాలెంటెడ్. అలాగే ఈ వ్యక్తులు కూడా చాలా మంచివాళ్ళు. స్వతహాగా వాళ్ళు చాలా క్రియేటివిటీగా, సృజనాత్మకంగా ఉంటారట. వారు చాలా ఊహాశక్తిని కూడా కలిగి ఉండి మళ్ళీ ఏంటంటే వాళ్ళు కళ, అలాగే నటన, సాహసోపేత క్రీడల్లో కూడా మంచి కెరీర్ సంపాదించే అవకాశాలు చాలా ఉంటాయట. సో మీ బొటనవేలు ఎలా ఉందో చూసుకుని దాని ప్రకారం మరి మీరు ఎటువంటి వ్యక్తో జస్ట్ ఊరికే ఒక ట్రైల్ అయ్యండి.